Hi viewers, welcome to our channel. మొత్తానికి భారత్ మరియు గ్రీస్ మధ్య ఒక గొప్ప డీల్ కుదుర్చుకోవడం జరిగింది. ఇది నిజంగా ఇండియాకి కూడా మంచి శుభ పరిణామం అనే చెప్పాలి. ఎందుకంటే కాస్త లోతుల్లోకి వెళితే మనకు అర్థమవుతోంది, గ్రీస్ మరియు టర్కీకి క్షణం పడదు. ఈస్టర్న్ మెడిటేరియన్ సీకి సంబంధించిన ఆయిల్ నిక్షేపాల గురించి ఈ రెండు దేశాలకే ఎప్పుడు గొడవ జరుగుతూనే ఉంటుంది. ఏదైతే ఇండియా పాకిస్తాన్ కొట్టుకు చస్తూ ఉంటాయో అలాగే గ్రీస్ మరియు టర్కీ కూడా. సో టర్కీ విషయంలో పాకిస్తాన్ కూడా మొత్తానికి సపోర్ట్ ఉంటుంది, అండ్ పాకిస్తాన్ విషయంలో టర్కీ సపోర్ట్ ఉంటుంది. అండ్ టర్కీ ఎప్పుడు గ్రీస్కి యాంటీగా ఉంటుంది. సో ఆ గ్రీస్ మన ఇండియాకి స్నేహహస్తం కోసం ముందుకొచ్చింది. సో ఇండియా మరియు గ్రీస్ కూడా గొప్ప డీల్స్ కుదుర్చుకున్నాయి. ముఖ్యంగా డిఫెన్స్ సిస్టమ్కి మొత్తానికి డీల్ కుదుర్చుకోవడం మనకు నిజంగా శుభ పరిణామం అనే చెప్పాలి. ఎందుకంటే ఇండియాతో గ్రీస్ ఫ్రెండ్షిప్, గ్రీస్తో టర్కీ మరియు పాకిస్తాన్ ఎనిమీస్. సో టర్కీకి పాకిస్తాన్కి గ్రీస్ ఎనిమి, టర్కీకి పాకిస్తాన్కి ఇండియా ఎనిమి. సో ఆ రకంగా ఇండియా మరియు గ్రీస్ ఆటోమేటిక్గా ఫ్రెండ్స్, అండ్ ద్వైపాక్షిక ఒప్పందాల్లో భాగంగా ఇప్పుడు ఫ్రెండ్స్ అయ్యారు. సో ఓవరాల్గా టర్కీ ఇప్పుడు భారత్ని ఏమీ పీకలేదు, అండ్ పాకిస్తాన్ పీకుదామనే ఆలోచన కూడా చేయలేదు. మొత్తానికి ఐదు వేల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది టర్కీ మనకి. కాబట్టి నిజంగా శత్రుత్వం పెట్టుకున్నా టర్కీకి మనతో పావులా పని ఉండదు. ఏదైనా బాంబు వేద్దామన్నా ప్రస్తుతానికి టర్కీ దగ్గర అంత బాంబులు లేవు. నిజానికి రష్యా నుంచి ఎస్ త్రీ హండ్రెడ్ని తెప్పించుకునే ప్రయత్నం చేసింది గ్రీస్, అండ్ టర్కీ మాత్రం ఎస్ ఫోర్ హండ్రెడ్ తెప్పించుకునే ప్రయత్నం చేసింది, సక్సెస్ అయింది అఫ్కోర్స్. కాకపోతే భారత్ మీద ఎస్ ఫోర్ హండ్రెడ్ వదిలే అంత సామర్థ్యము ఓపిక టర్కీకి లేవు. కాబట్టి పాకిస్తాన్ని మా అంటే రెచ్చగొడుతుందేమో తప్ప డైరెక్ట్గా భారత్తో పెట్టుకోదు. అండ్ ఖచ్చితంగా గ్రీస్ మనతో డీలింగ్స్ కుదుర్చుకుంది. అండ్ రాబోయే సంవత్సరాల్లో ఖచ్చితంగా భారత్ గ్రీస్కి అద్భుతమైన సపోర్ట్ ఇస్తుంది డిఫెన్స్ పరంగా. అండ్ టర్కీ లేదా పాకిస్తాన్ ఏమైనా తేడా చేస్తే మాత్రం ఖచ్చితంగా గ్రీస్ కూడా భారత్కి సపోర్టుగా ఉంటుంది. ఏదేమైనా భారత్ మంచి సంబంధాలతోటి ప్రపంచవ్యాప్తంగా గొప్ప పేరుతోటి ముందుకు వెళ్తోందనడంలో ఎటువంటి సందేహం లేదు. మీరేమంటున్నారో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.